హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel Siri mini vlogs. ఈరోజు అయితే ఆంధ్రప్రదేశ్లో లైసెన్స్ కోసం ఎదురు చూసే యువతకు మంచి అవకాశం అయితే తీసుకొచ్చానండి. ఎటువంటి డ్రైవింగ్ Test లేకుండా నేరుగా లైసెన్స్ పొందవచ్చు. ఈ ప్రభుత్వ డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యాభై మూడు డ్రైవింగ్ శిక్షణ కేంద్రాలు డిటిసి మరియు ఐదు ప్రాంతీయ ట్రైనింగ్ సెంటర్లు ఆర్డిటిసిలను కేంద్ర రవాణా జాతీయ రహదారి శాఖ మంజూరు చేసిందండి. పది లక్షల జనాభాకు ఒకటి చొప్పున డిటిసిలను మరియు ఆర్డిటిసిలను ఉత్తరాంధ్రకు ఒకటి, రాయలసీమకు ఒకటి, కోస్తా ఆంధ్రాకు మూడు ఏర్పాటు చేయనుంది. వీటిలో టూ వీలర్లు, కార్లు, భారీ వాహనాలు ట్రైనింగ్ పూర్తి చేసుకుంటే రవాణా శాఖ కార్యాలయంలో Test లేకుండా నేరుగా లైసెన్స్ పొందవచ్చు. ఈ అవకాశాన్ని లైసెన్స్ లేని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you.